Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి ఇది అప్పి బిఎస్ త్రీ బండి మన కస్టమర్ అనమాట. ఇది వచ్చేసి రెండు వేల పదహారు అని రెండు వేల పదహారు మోడల్ బండి. ఇది వచ్చేసి single hand బండి కూడా చూడండి ఎలా ఉంటుంది అనేది. ఈ బండి వచ్చేసి తీసుకొచ్చినాక ఒక్కసారి రింగులేసింది, ఇప్పుడు ఫుల్ బోర్కి వచ్చింది అనమాట. ఒకసారి రింగులేసిన తర్వాత వచ్చేసి ఇంకోసారి ఏంటంటే మనం ఈ యొక్క గవర్నర్ రోరింగ్ వేసిన ఇంజన్ చాంబర్ బీకి ఇప్పుడు ఫుల్ బోర్కి వచ్చింది. ఆయిల్ రోజుకి పావు లీటర్ సుమారు ఎక్కువ అవుతుందంట. ప్లస్ పికప్ పడిపోయింది. ఇంకోటి ఏంటంటే దీంతో పాటు బండి బాగా గ్యాస్ మూవ్ అవుతుంది. ఇప్పుడు ఇంజన్ చూపిస్తా చూడండి. ఓకే, బండికి చుట్టూ కూడా గ్యాస్ మూవ్ అవుతుంది బాగా. ఇంజన్కి చిన్న చిన్న లబ్బలు మొన్న వేసిన అయినా కానీ ఆగట్లేదు అనమాట. ఇప్పుడు ఈ బిఎస్ త్రీ బండిని single hand బండిని ఇప్పుడు మనం ఇంజన్ ఓపెన్ చేసి ఏం పార్ట్స్ పోతాయి ఏంది చూద్దాం. ప్లస్ ఏంటంటే ఇంజన్ మొత్తం కూడా ఏ రేంజ్లో సెట్ చేస్తారు బీటింగ్ అనేది చూడండి. దీనికి ఏం పార్ట్స్ పడతాయి అని కూడా చూడండి అనమాట. ఎందుకంటే మనం దగ్గర దగ్గర ఈ బండి వచ్చేసి ఇప్పుడు పది సంవత్సరాలు అనమాట ఇంజన్ ఓపెన్ చేయక. ఇప్పుడు ఇప్పుడు ఇంజన్ ఓపెన్ చేస్తే ఏం పార్ట్స్ పడతాయి ఎంత అవుతాయి అనేది చూడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, బండి నుండి ఇంజన్ గడ్డ తీసిన ఇప్పుడు చూడండి దీనికి ఆయిల్ ఉందా సరిగా ఓపాలి మీకు. ఆయిల్ వచ్చేసి ఆయిల్ వచ్చేసి గ్యాస్ లీకు ఇక్కడ నుండి అనమాట ఇదంతా. తర్వాత వచ్చేసి ఇందులో తర్వాత ఇడ్లబ్బల దగ్గర ఇక్కడ ప్లస్ లోపల నుండి వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ గవర్నర్ దగ్గర నుండి అంతా కూడా బండితో పడి వచ్చింది. ఇప్పుడు మొత్తం కూడా ఏ టు జెడ్ ఓపెన్ చేసి పార్ట్స్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంజన్ మొత్తం కూడా ఏ టు జెడ్ ఓపెన్ చేసిన ఇందులో వచ్చేసి పోయిన పార్ట్స్ వచ్చేసి ఆయిల్ పంపు టైమింగ్ వీలు పోయిందనమాట. ఇది పికప్ వీలు. తర్వాత వచ్చేసి గవర్నర్ ఇక్కడ కటింగ్ అయింది లివర్ దగ్గర. తర్వాత వచ్చేసి క్యాంపల్స్ ఇవి కూడా పోయినమాట, డెడ్ అయిపోయినాయి ఎందుకంటే ఇవి ఎప్పటియో కాబట్టి. తర్వాత వచ్చేసి ఇక్కడ చిలకలో కరెక్ట్గా మూవ్ అయ్యే దగ్గరే మొత్తం కూడా గుంట కొట్టేసింది అనమాట, లెఫ్ట్ రైట్ రెండు కూడా. ఓకే, తర్వాత వచ్చేసి క్రాంక్ విషయానికి వద్దాం. క్రాంక్ మాత్రం సీల్ క్రాంక్ ఉన్నట్టుంది, ఎక్కడ కూడా గింత కూడా ఖరాబ్ కాలేదు, స్టెప్ రాలేదు. ఇక ఫౌండీలో పెడితే పాయింట్లు పెట్టి మనం చెక్ చేయొచ్చు అనమాట, ఒక పాయింట్ రెండు పాయింట్ అనేది. ఓకే, నాకు తెలిసి అయితే hundred percent okay, seal crank ఉన్నట్టే ఉంది ఈ క్రాంకు. తర్వాత వచ్చేసి ఈ ప్లేట్ అనమాట. ప్లేట్ అయితే క్రాక్ క్రాక్ రాలేదు, కానీ అందులో బుష్ పెట్టేటప్పుడు వాళ్ళకి ఏమన్నా తేడా ఉంటే లూజ్ ఉంటే మాత్రం తీసేస్తారు అనమాట. తర్వాత వచ్చేసి మెయిన్ చామర్ బాగానే ఉంది. బోరు స్టెప్ కొట్టింది అనమాట లోపల చూసారా. ఇక్కడ హెడ్ దగ్గరికి వస్తే హెడ్ వచ్చేసి వాల్స్ ఓపెన్ చేసిన ఇవేంటంటే ఈ స్లీవులు తీసినాక వాళ్ళు క్రాక్ ఉందా లేదా అని చూసి దాన్ని బట్టి పోతే కొత్త చేస్తారు, లేకపోతే దీనికి హెడ్ వాల్స్ ఎక్కించి పెడతారన్నమాట. Okay friends, ఈ పంపు నాదులు పార్ట్స్ అనేవి మనం ఫుల్ బోర్ చేయించినప్పుడు కొత్త చేపిద్దాం. ఎందుకంటే ఊకు బీకే బండి కాదన్నమాట ఇది. ఎందుకంటే ఆల్రెడీ పార్ట్స్ పోయినాయి. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల బండి కాబట్టి ఇది పంపు నాదులు ఎప్పుడు కూడా పట్టుకోలేదు ఈ బండిది. ఇప్పుడేగా ఇప్పుడేగా ఈ యొక్క పంపు నాదులు క్రాంక్ బుష్లు మొత్తం వేయించుకొని ఎటు చేపించుకొని వద్దాం. వచ్చినాక కొత్త పార్ట్స్ తీసుకొని మొత్తం స్టార్ట్ మొత్తం ఎక్కించినాక ఎంత అయింది ఏంది అనేది దీని యొక్క బీడింగ్ ఎలా ఉంటుంది అనేది విందాం. మనోడికి ఎలాంటి బీడింగ్ కావాలంటే అలాంటి బీడింగ్ సెట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు దీన్ని సర్వీసింగ్ చేయించి తీసుకెళ్దాం. Okay, one two three start. Okay friends, engine fitting మొత్తం కూడా అయిపోయింది అనమాట. ఒకసారి ఇంజిన్ ఎలా ఉందనేది చూడండి. మొత్తం కూడా ఏ టు జెడ్ పొల్యూషన్ పైప్తో సహా మొత్తం కూడా ఫిట్టింగ్ చేసిన అనమాట. ఇది వచ్చేసి పొల్యూషన్ పైపు కింద కూడా డ్యామేజ్ లేదు, అందుకే దీన్ని ఎక్కించిన బాగుంది. చూసారా మొత్తం ఎలా ఉందనేది. సెల్ మోటార్ ఫిట్టింగ్తో సహా మొత్తం కూడా ఏ టు జెడ్ అయిపోయింది. దీనికి వచ్చేసి ఏం పార్ట్స్ బండి అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇది ఏంటంటే రాత్రి మనం దీనికి వచ్చేసి రాత్రి ఇంజిన్ మొత్తం ఫిట్టింగ్ చేసినా కానీ బండికి ఎక్కిచ్చ ఎక్కిచ్చేద్దాం అనుకుంటే కరెంటు పోయిందనమాట. దానివల్ల ఇంజిన్ ఫిట్టింగ్ చేసి గట్ట మట్టుకు పక్కన పెట్టి పొద్దున ఎక్కించిన అనమాట. దీనికి వచ్చేసి పార్ట్స్ ఏమేమి అంటే ఫస్ట్ పైన నుండి మాట్లాడదాం. హెడ్లో వచ్చేసి చిలకల పోయినని చెప్పిన కదా, చిలకల బండి, బోర్ కిట్టి పడింది, చిలకల బండి. తర్వాత వచ్చేసి ఈ యొక్క హెడ్ ఖరాబ్ అయిందన్నమాట, క్రాక్ వచ్చేసింది, హెడ్ కొత్తది, పిఓపి కంపెనీ చేసిందన్నమాట. తర్వాత వచ్చేసి బోరు, కరెంట్ రాడు, క్రాంక్ ఒకటే బాగుంది ఇందులో. టైమింగ్ వీల్ పోయింది, క్యాంపస్ పోయింది, గవర్నర్ బాక్స్ కూడా పోయింది అనమాట. పంపునారు కూడా మైకో సామాన్లు ఒరిజినల్ వేయించినాం. మొత్తానికి వచ్చేసి బిల్లు దీనికి మొత్తం కూడా టోటల్ బిల్లు వచ్చేసి ఇరవై ఐదు వేలు అయింది. ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క బండిని ఇప్పుడు మనం బండి స్టార్ట్ చేసి ఇంజిన్ బీడింగ్ ఎలా ఉందనేది విందాం. ఓకే ఫ్రెండ్స్, బండి స్టార్ట్ చేయవే. వన్ అయిపోయా, నువ్వే లాగిను నేను కూడా. ఓకే ఫ్రెండ్స్, బీటింగ్ ఇది అనమాట. చూ వినండి ఎలా ఆడుతుంది అనేది. ఎలా ఇలా చూడు, ఎలా ఇలా బీటింగ్ అన్నారుగా ఎలా ఉందనేది. ఈ బండి బీటింగ్ వచ్చేసి హండ్రెడ్లో సెవెంటీ ఫైవ్ అనమాట ఆడేది. ఇదేంటంటే రన్నింగ్లో కూడా ఇలా ఇలానే రన్నింగ్లో కూడా పోయేటప్పుడు ఇలానే పటపటాని మోగిద్ది. మనం మామూలుగా ఆగునప్పుడు కూడా ఇలానే బీడింగ్ మోగిద్ది అనమాట. మరీ ఓవర్ రాదు, మరీ అలానే తక్కువ రాదు అనమాట.
ఇది వచ్చేసి ఇది ఒక రకమైన బీడింగు. ఇది దీనికంటే ఇంకా ఓవర్ మోగేయచ్చు, ఇంకా తక్కువ మోగేయచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో ఇంతే. ఇప్పుడు ఏంటంటే మనం ఈ యొక్క ఇంజిన్ వచ్చేసి చెప్పిన నేను బండి వచ్చిన పది సంవత్సరాలకి ఇవాళ ఇవాళ చేసినాం అనమాట ఫుల్ బోరు. ఇప్పుడు ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ బండి అనేది single hand maintain single హ్యాండ్తో మెయింటైన్ చేస్తే మనం వేరే వాళ్ళకి ఇవ్వకుండా ఇవ్వకుండా ఈ యొక్క అప్పి ఆటో అయినా కానీ ఏ వెహికల్ అయినా కానీ ఇంజిన్ అనేది ఎక్కువ లైఫ్ మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఏంటంటే ఈ బండి మనోడే ఎప్పుడు బండిని నేను చూసిన అప్పుడు రెండు వేల పదహారులో తీసుకున్న కానీ కూడా single hand తీసుకోండు, మనోడే తోలిండు, ఇంతవరకు వేరే వాళ్ళకి ఇవ్వలేదన్నమాట. అందుకే single hand మెయింటైన్ కాబట్టి ఎన్నాళ్ళు కూడా ఈ యొక్క బండి చూసారు మీరు ఆటోమేటిక్గా ఈ యొక్క బాడీ ఎలా అయితే మెరిసిద్దో అలానే ఈ యొక్క బండి కూడా ఎన్నాళ్ళ వరకు కూడా ఇంజిన్ అనేది తేడా రాకుండా అలానే మెయింటైన్ చేసిన అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క బండి ఇంజిన్ కూడా లైఫ్ పెరిగినట్టు అర్థం అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇంకా ఎన్ని సంవత్సరాలు తోలుతారు అనేది ఇప్పుడు నుండి మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. మీరు కూడా ఎప్పుడైనా కానీ ఒక వెహికల్ చేసుకొచ్చినప్పుడు వాళ్ళకి వీళ్ళకి ఇవ్వకుండా మీరు మాత్రమే తోలితే బండి ఇంజిన్ లైఫ్ అనేది ఉండిద్ది అనమాట. ఇంకోటి ఏంటంటే మనం ఇంజిన్ ఆయిల్ కూడా టైం టు టైం మార్చుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.